హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను Beerakaya Pottu Pachadi చాలా టేస్టీగా ఈజీగా చేసి చూపిస్తానండి. ఈ Beerakaya Pottu Pachadi చాలా బాగుంటుంది. అన్నంలకు ఇలా చేసుకుంటే మనకు కావాల్సిన అన్ని బీరకాయలు తీసుకొని ఇలాగా పొట్టు తీసి పెట్టుకోవాలండి. కడిగి తుడిచి ఇలా పొట్టు తీసుకుంటే ఈ బీరకాయల కూర కొరకు ఈ పొట్టు మనం చాలామంది పడేస్తూ ఉంటారు. పడేయకుండా ఈ పొట్టును చిన్న చిన్న ముక్కలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బీరకాయలు కూర వండుకోవాలి. పొట్టు పడేయకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముక్కలు చేసుకొని ఈ పొట్టుకు సరిపోను పచ్చిమిర్చి, 15 పచ్చిమిర్చి, చింతపండు కావాల్సినంత, ఎల్లిపాయలు, 2 టమాటాలు, పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఇవి వేగే వరకు వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత మనం నువ్వులు 5 స్పూన్ల నువ్వులు ఎక్కువ వేసుకుంటే ఈ పొట్టు పచ్చడి పసరు లేకుండా టేస్టీగా ఉంటుంది. నువ్వులు తక్కువ వేస్తే అంత బాగుండదు. ఇవి వేయించుకొని మిక్సీ జార్లో పోసేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మెత్తగా ఇలా పొడి పట్టుకొని అవి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేసుకొని పచ్చిమిర్చి వేసేసుకుందాము. పచ్చిమిర్చి వేసి వేగి కొంచెం మగ్గనిచ్చి ఇదే పచ్చిమిర్చిలా పొట్టు బీరకాయ పొట్టు వేసేసుకొని దీన్ని కూడా కొంచెం మగ్గనియాలండి. ఇలాగ అంత బాగా కలిపేసి మగ్గిన తర్వాత టమాటా వేసేసుకుందాం. ఈ టమాటా వేసుకొని మనం ఎల్లిపాయ, చింతపండు వేసేసుకుందాం. ఇవి వేసేసి సరిపడా సాల్ట్ వేసి కొంచెం పావు స్పూన్ పసుపు వేసుకొని ఇది బాగా కలిపేసుకోవాలి. కలిసిపోయే వరకు ఇది బాగా కలిపేసుకొని దీనికి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మగ్గిందో లేదో చూద్దామండి. ఇంకా మగ్గలేదు. ఇది బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ బాగా కలిపేసుకొని మరొక 2 నిమిషాలు మగ్గనిస్తే బాగా ఇది మగ్గిపోయి మనకు టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేద్దాం. మగ్గిందేమో చూద్దాం. చూడండి, మెత్తగా మగ్గిపోయింది చాలా బాగా. ఇలా అంత బాగా కలిపేసి ఇది చల్లగా అయిన తర్వాత మనం అదే మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా మొత్తం వేసేసి మనకు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే కచ్చపచ్చగా పట్టకూడదండి, కొంచెం మెత్తగానే ఉండాలి. ఎటొచ్చి దీనికి చింతపండు, పచ్చిమిర్చి, కొంచెం నువ్వులు కూడా ఎక్కువ పడతాయి. అప్పుడు మనకు పొట్టుది పసరు వాసన రాకుండా మంచిగా కమ్మగా టేస్టీగా ఉంటుంది. అదే ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, 3 ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇది బాగా వేయించుకోవాలి వేగే వరకు. వేగిన తర్వాత వేగిపోయిందండి. దాంట్లోనే పచ్చడి వేసేసి కలిసిపోయే వరకు కలిపేసుకోవడమే. కలిపేసుకొని ఇది మొత్తం ఒక బౌల్లో ఎత్తేసుకుంటే ఇది 4-5 రోజులు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. అన్నాలకు ఏ ఏ టిఫిన్లకైనా కూడా టేస్టీగానే ఉంటుంది. అన్నాలకు ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఒక బౌల్లో ఎత్తేసుకొని ఇది ఇంతేనండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఇలా చేసుకుంటే ఒక్కసారి మీరు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. అసలు పసరు వాసన ఉండదు. చాలామంది పసరు వాసన ఉంటుంది అంటారు.